పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆ మాత్రం తెలుసుకోకుండా ఎలా జగన్ సార్? ఆ మూడు విషయాల మీద పట్టుదల వదిలేస్తే? జగన్ వాటిపై స్టాండ్ మార్చుకుంటేనే సరి, లేకుంటే మళ్ళీ ఎన్నికల నాటికి అంతే సంగతి. రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ముఖ్యంగా ఏపీ రాజకీయాలు ప్రతినిత్యం మారుతూనే ఉంటాయి. ఈరోజు ఒకలా ఉంటే రేపు ఇంకోలా ఉంటాయి. ఈ విషయం రాజకీయ అధినేతలకు, అగ్రనేతలకు తెలియంది కాదు. అందుకే ఏ రోజు నిర్ణయాలు ఆ రోజు తీసుకుంటున్నారనేది విదితం. ఇక సుదీర్ఘంగా తీసుకునే నిర్ణయాల పట్ల ఓ అవగాహన ఉన్నా అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరిస్తారో తెలియదు, కానీ చంద్రబాబు మాత్రం కొన్ని నిర్ణయాలు చాలా క్లియర్గా తీసుకుంటారు. చంద్రబాబు రాజకీయాలకు వచ్చి దాదాపు ఇప్పటికీ యాభై ఏళ్లు దగ్గరవుతుంది. ఈ యాభై ఏళ్లలో ఆయన సిన్సియారిటీ, సీనియారిటీ రాజకీయాల్లో బాగానే చూపించారు. ఎప్పుడో కాంగ్రెస్ నుంచి ప్రస్తుతం టీడీపీకి ఏకఛత్రాధిపత్యాన్ని వహిస్తున్న చంద్రబాబు విషయంలో రాజకీయాలు ఆయన ఎలా చేయాలో ఆయనకు చెప్పక్కర్లేదు, నేర్పక్కర్లేదు. కానీ కొత్త పార్టీలైన జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ పెట్టిన రీజనల్ పార్టీలతో మాత్రం వ్యవహారాలన్నీ చూసుకునేది కొత్తగా వచ్చిన అగ్రనేతల అధినేతలైన జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ కావచ్చు. ఇద్దరు కూడా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటేనే పార్టీ కొన్ని దశాబ్దాల పాటు ఉంటుంది. ఇక వైసీపీ అధినేత వైఎస్ జగన్ విషయాన్ని ప్రస్తుతం మాట్లాడుకుందాం. ఆయన తనపై ఒక ముద్రను ఎలాగో ఉంచేసుకున్నారు. తనపై పడిన ఆ ముద్రను చెరిపేసుకోవాల్సి ఉంది. ఒకేసారి ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టారు. సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంలో నెంబర్ వన్ గా నిలిచిన జగన్ డెవలప్మెంట్ విషయంలో మాత్రం వెనకపడ్డారనే చెప్పాలి. పోర్టులు, మెడికల్ కళాశాలలు, గ్రామ వార్డు సచివాలయ ద్వారా పాలనను ప్రజలకు చేరువ చేసినప్పటికీ ఆయనకు అభివృద్ధి సంబంధిత మాత్రం బ్యాక్ బెంచ్కే పరిమితమైంది. ఆ ముద్రను మాత్రం చెరిపేసుకోవాలని వైసీపీ కార్యకర్తలే కోరుతున్నారు. ముఖ్యంగా పారిశ్రామిక సంస్థలతో పాటు రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే పెట్టడంలో ముందుండేలా ఎన్నికల హామీలు అమలు చేయాలని కూడా కార్యకర్తలు కోరుకుంటున్నారు. తన ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ గత ప్రభుత్వం అనుసరించిన విధానాలను కూడా అనుసరిస్తారని చెప్పగలగాలి. మొన్నటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల ప్రచారంలో తాము అధికారంలోకి వచ్చినప్పటికీ జగన్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని చెప్పి ప్రజల ఆదర అభిమానాలను చూరగొన్నారు. అదే పందాను జగన్ కూడా వచ్చే ఎన్నికల్లో అనుసరించి ప్రజలకు వివరించగలిగితేనే ప్రజలు కూడా విశ్వసించే అవకాశం ఉందని కార్యకర్తలు గట్టిగా నమ్ముతున్నారు. వచ్చే ఎన్నికల్లో హామీల విషయంలో ఎంత నిక్కచ్చిగా ఉంటారో అలాగే అభివృద్ధికి సంబంధించిన హామీలను కూడా జనం ముందుంచడంలో జగన్ ముందుండాలని క్యాడర్ కోరుకుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే పోలవరం ప్రాజెక్టు విషయంలో జగన్ మనసులో మరో అభిప్రాయానికి తావులేదు. అదే సమయంలో రాజధాని అమరావతి విషయంలో అదే స్టాండ్ను బయటపెట్టగలగాలి. తాను అధికారంలోకి వచ్చిన అమరావతి రాజధాని నిర్మాణం కొనసాగుతుందని చెప్పాలి. అప్పుడే ప్రజలు విశ్వసిస్తారు. గతంలో మూడు రాజధానులంటూ చేసిన ప్రతిపాదనలు మూడు ప్రాంతాల వారు విశ్వసించలేదనడానికి గత ఎన్నికల ఫలితాలే ఉదాహరణ.
వచ్చే ఎన్నికల్లో దానిపై ఏం మాట్లాడుకోకుండా తప్పించుకోవాలని చూస్తే ముఖ్యంగా మధ్య, ఎగువ మధ్య తరగతి, కోస్తాంధ్ర ప్రజల నుంచి జగన్ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందన్న హెచ్చరికలు సొంత పార్టీ నుంచే వినిపిస్తున్నాయి. మరి జగన్ తన వాదనకు కట్టుబడి ఉంటారా లేదా అన్నది ఆయనకే వదిలేయాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.